Hello friends, welcome to Tech Pe. Friends, ఈరోజు మనం బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన చీపెస్ట్ ప్లాన్, కొత్తగా తెచ్చిన ఒక ప్లాన్ చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా ఆ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి చేరువుతుంది. అంతేకాకుండా ఈ వీడియోని వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన మనం మంచి మంచి ప్లాన్స్ 107 రూపాయల దగ్గర నుండి దాదాపుగా మనం 251 రూపాయలు, అంటే లో బడ్జెట్ ప్లాన్లో ఉన్న ఈ రీఛార్జ్ ప్లాన్స్ 28 రోజుల దగ్గర నుండి 70 రోజుల దాకా ప్లాన్ అయితే మనం చూడబోతున్నాం. ముందుగా చూసుకుంటే కనుక 107 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేపిస్తే కనుక 35 రోజులు వ్యాలిడిటీ వస్తుంది. 3 జీబీ డేటా మాత్రమే వస్తుందన్నమాట. 200 నిమిషాలు కాలింగ్ వస్తుందన్నమాట. టోటల్గా ఇదేంటంటే ఎవరన్నా మధ్యలో ఎవరన్నా సిమ్ను రెగ్యులర్గా వాడకుండా వదిలేసి అనుకోండి 2-3 నెలలు, ఆ తర్వాత ఇదైతే రీఛార్జ్ చేయించుకొని మళ్ళీ రీస్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ప్లాన్ చూసుకుంటే కనుక మనకి 151 రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే కనుక 60 రోజులు మనకి వ్యాలిడిటీ వస్తుంది. 1 జీబీ డేటా వస్తుందన్నమాట. ఆన్సెట్ ఫ్రీ కాలింగ్ అని వస్తుందన్నమాట. సో మూడో ప్లాన్ చూసుకుంటే కనుక 197 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేయించుకుంటే కనుక 70 రోజులు వ్యాలిడిటీ వస్తుంది. రోజుకి 2 జీబీ అన్లిమిటెడ్ డేటా, రోజుకి మనకి ఇక్కడ 100 ఎస్ఎంఎస్లు రావటం జరుగుతుంది అనమాట. ఇంకో ప్లాన్ 94 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేయించుకుంటే కనుక 30 రోజులు వ్యాలిడిటీ వస్తుంది. ఓన్లీ 3 జీబీ, ఇంట్లో వైఫై ఉంటే కనుక ఇది బెస్ట్ ప్లాన్. 3 జీబీ డేటా రావటం జరుగుతుంది అనమాట. 100 మినిట్స్ కాలింగ్ టైం వస్తుంది అనమాట. సో 75 రూపాయలు చీపెస్ట్ ప్లాన్ అనమాట. 75 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేయించుకుంటే కనుక ఇందులో ఏది మనకి అన్లిమిటెడ్ కాలింగ్ ఏం రాదు, 100 మినిట్స్ కాలింగ్ వస్తుంది అనమాట. పొరపాటున మనం ఇది 94 రూపాయలు మనం రీఛార్జ్ చేయించుకున్నాం అనుకోండి, ఇందులో మనకి 100 మినిట్స్ అయిపోయినాయి అనుకోండి, అప్పుడు 75 రూపాయలు చెప్పి రీఛార్జ్ చేయించుకుంటే మళ్ళీ మనకి ఒక 100 మినిట్స్ అయితే కాలింగ్ రావడం జరుగుతుంది అనమాట. వెరైటీ ప్లాన్స్ అన్ని ప్లాన్ చేయడం జరిగింది, లాంచ్ చేయడం జరిగింది. 150 రూపాయలు పెట్టి, 153 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేయించుకుంటే వ్యాలిడిటీ 28 రోజులు వస్తుంది. రోజుకి 1.5 జీబీ రావడం జరుగుతుంది, అన్లిమిటెడ్ కాలింగ్ ఉంటుంది. సో 251 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేయించుకుంటే కనుక 28 రోజుల పాటు వ్యాలిడిటీ వస్తుంది. 70 జీబీ మనకి టోటల్గా ఇచ్చేస్తాడు. ఒక రోజులో 70 జీబీ వాడేయచ్చు, లేకపోతే దీన్ని 28 రోజులు కూడా వాడుకోవచ్చు. తర్వాత మనం వెంటనే రీఛార్జ్ చేయించుకుంటే కనుక ఈ 70 జీబీలో కావాలంటే మిగిలిన జీబీని మనం క్యారీ ఫార్వర్డ్ 2 సార్లు చేసుకోవచ్చు అనమాట. కాలింగ్ అయితే అన్లిమిటెడ్ అనమాట. సో ఇది వచ్చేసరికి బెస్ట్ ప్లాన్స్ అనమాట. రీసెంట్గా వీళ్ళు లాంచ్ చేసిన వెరైటీ వెరైటీ ప్లాన్స్ అనమాట. ప్లాన్స్ నచ్చినాయో లేదో కామెంట్ బాక్స్లో రాసి తెలియచేయండి. విచిత్రమైన ప్లాన్స్ అని అయితే నాకు అనిపిస్తుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.